ఓం సాయి నాథాయ నమః. ఆషాఢమాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. గురు పౌర్ణమి చాలా విశిష్టత ఉంటుంది. గురు పౌర్ణమి అంటేనే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. అయితే ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవితో పాటుగా గురు స్వరూపమైన సాయిబాబాను పూజించి కొన్ని విధి విధానాలు పాటిస్తే ఈ సంవత్సరం అంతా మీ కుటుంబానికి ఐశ్వర్యం కలిసొస్తుంది. గురు పౌర్ణమి వచ్చేలోపు ఈ వీడియో మీ కంట పడిందంటే మీరు ఎంతో మీరు ఎంతో అదృష్టవంతులని చెప్పవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందువులు అత్యంత పవిత్రంగా జరుపుకునే పండగల్లో గురు పౌర్ణమి ఒకటి. ఇంతటి శక్తివంతమైన గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురు స్వరూపమైన సాయిబాబాను పూజించండి. ఈ గురు పౌర్ణమి రోజున గురువులను పూజిస్తే రాత్రికి రాత్రి అదృష్టం వరించి మీ కుటుంబానికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున ఇంట్లో సాయిబాబాను పూజించి సాయిబాబాకు నైవేద్యంగా పాలతో తయారు చేసిన స్వీట్లను నివేదించండి. ఈ గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఏదైనా సాయిబాబా దేవాలయానికి వెళ్ళి దునిలో కొబ్బరికాయను వేయండి. సకల పాపాలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దునిలో కొబ్బరికాయతో పాటుగా నవధాన్యాలు, ఒక కర్పూరం కూడా వేసి దునికి నమస్కారం చేసుకుంటూ ఓం కర్మధ్వంసినే నమః అని మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. భయంకరమైన జాతక దోషాలన్నీ తొలగిపోయి సాయిబాబా అనుగ్రహం వెంటనే లభిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ గురువుగారి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న పంతులు గారి పాదాలకు నమస్కారం చేసి పంతులు గారికి పదకొండు రూపాయలు దక్షిణంగా వేయండి. ఈ గురు పౌర్ణమి రోజున పండితుల ఆశీర్వాదం తీసుకుంటే మీ జాతకంలో గురుబలం పెరిగి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక మీ జీవితంలో కష్టాలే ఉండవు. ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఎందుకంటే ఈ పౌర్ణమి రోజున వ్యాస మహర్షి జన్మించాడు. అందుకే మన పురాణాల ప్రకారం ఈ గురు పౌర్ణమి రోజున ఎవరైతే దేవుళ్లను పూజిస్తారో అలాంటి అలాంటి వారికి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయని వ్యాస మహర్షి వరమిచ్చాడు. వ్యాస మహర్షి వరమిచ్చినట్టుగానే పూర్వం చాలామంది భక్తులు వ్యాస మహర్షిని పూజించి ఎన్నో వరాలను పొందుతారట. అయితే వ్యాస మహర్షిని పూజించలేని వారు గురు స్వరూపమైన దక్షిణామూర్తిని పూజించి దత్తాత్రేయుడిని పూజించినా సరే, సాయిబాబాని పూజించిన కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరినవన్నీ వరాలను ప్రసాదిస్తాడని స్వయంగా ఆ వ్యాస మహర్షి వివరించాడు. మన జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడతాయి. ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి వారు గురు పౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం వ్యాం వేద వ్యాసాయ. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపిస్తే జాతక దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. వివాహ సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఉద్యోగంలో ప్రమోషన్లు రావాలన్నా ఈ గురు పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి నానబెట్టిన శనగలను దారానికి గుచ్చి ఒక దండలాగా తయారు చేసి దత్తాత్రేయుని దేవాలయానికి వెళ్ళి ఆ శనగల దండను దత్తాత్రేయునికి సమర్పిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగస్తులు చేసేవారికి ప్రమోషన్లు లభిస్తాయి. మీ పిల్లల విద్యలో బాగా రావాలంటే గురు పౌర్ణమి రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని చదవండి. మీ పిల్లలకు మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కుటుంబంలో కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు ఈ గురు పౌర్ణమి రోజున ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. దత్తాత్రేయుని స్వరూపం మేడి చెట్టు కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున మేడి చెట్టు కింద ఒక చిన్న ముగ్గు వేసి ముగ్గు పైన ఒక నెయ్యి దీపం వెలిగించి మేడి చెట్టు ప్రదక్షిణలు చేస్తే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఆ పరమేశ్వరుడు యోగ నిద్రలోకి వెళ్తాడట. విష్ణుదేవుడు యోగ నిద్రలోకి వెళ్తాడు. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి నాడు ఆ పరమేశ్వరుడు భక్తుల పాపాలన్నీ తన జటాజుటంలో బంధించి యోగ నిద్రలోకి వెళ్తాడట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుంటే మనం తెలిసి తెలియక పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇక విశేషంగా ఈ పౌర్ణమి రోజున తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం, రావి చెట్టుకు ప్రదక్షిణం చేయడం చేస్తే లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం లభిస్తుంది. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ నీ మనసులో ఏదైనా కోరుకుంటే చంద్రుడికి నమస్కారం చేసుకోండి.
కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుడి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. భయంకరమైన నరదిష్టి దోషాలతో ఇబ్బంది పడేవారు ఈ గురు పౌర్ణమి రోజున ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఒక ఐదు యాలకులు తీసుకొని లక్ష్మీదేవికి నమస్కారం చేసి ఈ యాలకులు మీ బీరువాలో పెట్టుకోండి. మీ ఇంటికి ఉన్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోయి విశేషమైన ధనలాభం కలిగి వస్తుంది. అదేవిధంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ దీపాల కాంతులతో మీ ఇంట్లో వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అలాగే పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. ఇక జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం ఇలాంటివి పౌర్ణమి రోజున అసలు చేయకూడదు. పౌర్ణమి రోజున నిషేధం. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ గురు పౌర్ణమి రోజున లవంగాలతో దిష్టి తీసుకోండి. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున చేసే దానాలకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఎవరైనా అన్నాన్ని దానం చేస్తే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.